హాయ్ అండి, అందరికీ నమస్తే. మాఘమాసం పురాణాల కథల గురించి తెలుసుకుందామండి. ఆల్రెడీ మన ఛానల్లో మాఘమాస పురాణ కథ మొదటి అధ్యాయం అయితే అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఇప్పుడు మనం రెండవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. రెండవ అధ్యాయం కథ శివుడు పార్వతీదేవికి మాఘమాస మహిమలు చెప్పుట. మాఘమాసం హిందువులకు చాలా పవిత్రమైనది. ఈ మాసంలో చేసే పుణ్యకార్యాలు ఎంతో ఫలప్రదం అని భావిస్తాము. ఈ మాసంలో స్నానం, దానం, జపం, తపం వంటివి చేయడం వల్ల మోక్షం లభిస్తుందని చెబుతారు పెద్దలు. మాఘపురాణంలో మాఘమాసం యొక్క విశిష్టత గురించి, ఈ మాసంలో చేయాల్సిన పుణ్యకార్యాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పురాణం 28 అధ్యాయాలతో కూడి ఉంటుంది. రెండవ అధ్యాయంలో శౌనకాది మునులు సూతునికి మాఘమాసం యొక్క విశిష్టత గురించి అడుగుతారు. సూతుడు వారికి మాఘమాసం యొక్క మహిమ గురించి వివరిస్తారు. మాఘపురాణం రెండవ అధ్యాయం ప్రారంభం. వశిష్ఠుల వారు మార్కండేయ వృత్తాంతమును, శివలింగాకార వృత్తాంతమును వివరించిన తరువాత ఇంకను వినవలెనని కుతూహలపడి దిలీపుడు మరలా ఇట్లు ప్రశ్నించెను. మహాముని, ఈ మాఘమాస మహత్యమును ఇంకను వినవలెనని కోరిక ఉదయించుచున్నది. కాగా సెలవండి ప్రార్థించగా విష్ణువు చెప్పసాగెను. మున్ను పార్వతీదేవికి శివుడును నారదునకు బ్రహ్మయు మాఘమాస మహత్యమును గురించి చెప్పియున్నారుగాక శివుడు పార్వతీకి చెప్పిన విధమును వివరించెను. ఒకనాడు పరమశివుడు గుణాలు సేవించుచు నానారత్న విభూషితగు కైలాస పర్వతమందలి మందార వృక్ష సమీపమున ఏకాంతమున కూర్చుని ఉన్న సమయములో లోకజనని పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించిందట. స్వామి, మీ వలన పుణ్య విషయములను తెలిసికొంటిని, కానీ ప్రయాగక్షేత్ర మహత్యమును మాఘమాస మహత్యమును వినవలెనని కోరికగా ఉన్నది. కాగా ఈ ఏకాంత సమయమందు క్షేత్ర మహిమలను వివరింప ప్రార్థించుచున్నానని వేడుకొనగా పార్వతీదేవి పతియగు శంకరుడు మందహాసముతో ఇట్లు వివరించెను. దేవి, నీ ఇష్టమును తప్పక తీర్చెదను, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘమాసమునందు ప్రాంతం కాలమున ఈ మనుజడు నదిలో స్నానము చేయుచో అతడు సకల పాతకములు విముక్తు కలగగాక. స్నానము చేయగా సకల పాపములు విముక్తుడు కాగా జన్మాంతమందు మోక్షమును పొందెదను. అటులని మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందుండగా ప్రయాగ క్షేత్రము నందనే నరుడు స్నానమాచరించునచో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగును.
అంతియే కాదు, జీవనది ఉన్నను లేకున్నను కడకు గోపాదము మునుగునంత నీరు ఉన్నచోట కానీ తటాకమందు కానీ మాఘమాసములో చేసిన ప్రాతకాల స్నానము గొప్ప ఫలము నిచ్చుటయేగాక సమస్త పాపాలను వీడిపోవును. రెండవ రోజు స్నానము చేయుచున్న విష్ణులోకమునకు పోవును. మూడవ నాటి స్నానము వలన విష్ణు సందర్శనమును కలుగును. మాఘమాసమునందు ప్రయాగ క్షేత్రమందు గల గంగానదిలో స్నానమాచరించిన ఎడల ఆ మనుజునకు మరు జన్మ అన్నది ఉండదు. దేవి మాఘమాసమున స్నాన ఫలం ఇంతింతటి చెప్పజాలదు. మాఘమాసమునందు భాస్కరుడు మకర రాశి ఎందుండగా ఏది అందుబాటులో ఉన్న అనగా నది కానీ చెరువు కానీ నుయ్యి కానీ కాలువ కానీ లేదా గోపాదము మునుగునంత నీరున్న చోట కానీ ప్రాతాంకం కాలమున స్నానమాచరించి సూర్యభగవానుకు నమస్కరించి తనకు తోచిన దాన ధర్మములు చేసి శివాలయమున గాని విశ్వాలయము గాని దీపము వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవునకు వచ్చు పుణ్యఫలము ఇంతింత అని చెప్పలేము. ఏ మానవుడైనను తన శరీరములో శక్తి లేక కడకు బావి ఎందైనను స్నానమాచరించి శ్రీవారి దర్శనమును చేసినచో అతడెట్టిన కష్టములు అనుభవించుచున్నను ఆ కష్టములు మేఘము వలనే వీడిపోయి విముక్తుడగును. ఎవరైనను తెలిసి గాని తెలియక గాని మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఎందుండగా నదీ స్నానమాచరించిన ఎడల అతనికి అశ్వమేధయాగము చేసినంత ఫలము దక్కును. అదియునుగాక మాఘమాసమంతయు ప్రాతకాలమున నదిలో స్నానము చేసి శ్రీమన్నారాయణుని పూజించి సాయంకాల సమయమున మాఘపురాణము చదివి విష్ణు అందిరమున గాని శివాలయమున గాని దీపము వెలిగించి ప్రసాదము సేవించిన ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటయే కాక పునర్జన్మ ఎన్నటికీ కలుగదు. ఇటుల ఒక్క పురుషులేగాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును. మానవుడు జన్మమెత్తిన తరువాత మరలా ఘోర పాపములు చేసి మరణాంతరమున రౌరవాది నరక బాధలు అనుభవించుట కంటే తాను బ్రతికున్నంత కాలము మాఘమాసమునందు నదీ స్నానము చేసి దాన ధర్మాలు పుణ్యకార్యాలు నాచరించి వైకుంఠ ప్రాప్తి నొందుటయే శ్రేయస్కరము. ఇదే మానవుడు మోక్షము పొందుటకు మార్గము. ఓ పార్వతీయే, మానవుడు మాఘమాసమును తృణీకరించినచో అట్టివాడు అనుభవించు నరక బాధల గురించి వివరించెదను, సావధానముగా ఆలకించుము.
నేను తెలియజేసిన విధముగా ఏ మనుజుడు మాఘమాసమునందు స్నానమాచరించి శ్రీవారి దర్శనమును చేసినచో అతడెట్టి కష్టములు అనుభవించుచున్నానో ఆ కష్టములు మేఘముల వల్లే విడిచిపోయెను. ఎవరైనను తెలిసి గాని తెలియక గాని మాఘమాసములో సూర్యుడు మకర రాశి ఎందుండగా నదీ స్నానం ఆచరించిన ఎడల అతనికి అశ్వమేధ యాగము చేసినంత ఫలము దక్కును. అదియగునుగాక మాఘమాసమంతము ప్రాంతాంకాలమున నదిలో స్నానము చేసి శ్రీమన్నారాయణ్ణి పూజించి సాయంకాల సమయమున మాఘపురాణము చదివి విష్ణు అందిరమును గాని శివాలయమున గాని దీపం వెలిగించి ప్రసాదము సేవించి ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. నేను తెలియజేసిన విధముగా ఏ మనుజుడు మాఘమాసమునందు ప్రాతకాలమున నదీ స్నానము గాని జపము గాని విష్ణు పూజ గాని యథాశక్తి దానాది పుణ్యకార్యములు గాని చేయడో అట్టివాడు మరణాంతరమున సమప్త నరకబాధలను అనుభవించుచు కుంభీనసమును నరకమున పడద్రోయబడును, అగ్నిలో కాల్చబడును, రంపముల చేత ఖడ్గముల చేత నరకబడును, సలసల సాగు తైలములో పడవేయబడును, భయంకరమగు యమకింకరులచే పిండించబడును. ఏ స్త్రీ వేకువజామున లేచి కాలకృత్యమును తీర్చుకొని నదికి పోయి స్నానము చేసి సూర్య నమస్కారము విష్ణు పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్తమామల సేవలు చేయను. అట్టి ఉత్తమ స్త్రీ ఐదవ తనముతో వర్తిల్లి ఇహమందు పరమందు సర్వసౌఖ్యములు అనుభవించును. ఇది ముమ్మాటికి నిజము. మాఘమాసమందు ఏ స్త్రీ అటుల చేయదో అట్టి శ్రీముఖుడు చూచినంతనే సకల దోషములు కలుగుట ఏగాక ఆమె పంది కుక్క జన్మలనెత్తి హీనస్థితి పొందెను. మాఘమాస స్నానమునకు వయం పరిమితి లేదు. బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీ అయినను బాలికనైనను జవ్వని అయినను ఈ కులము వారైనను కూడా మాఘస్నానం ఆచరించవచ్చును. ఈ మాసమంతయు కడునిష్ఠతో ఉండిన కోటి యజ్ఞములు చేసిన పుణ్యము కలుగును. ఇది అందరికీ శ్రేయోదకరమైనది. పార్వతి, దుష్ట సహవాసము చేసేవారు, బ్రహ్మహత్యాది మహాపాపములు చేసిన వారు, సువర్ణమును దొంగలించిన వారు, గురు భార్యతో సుఖించిన వారు, మద్యము త్రాగి పరస్త్రీలతో క్రీడించువారు, జీవహింస చేయువారు మాఘమాసములో నదీ స్నానము చేసి విష్ణువును పూజించిన ఎడల వారి సమస్త పాపములు నశించుటయేగాక జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి కలుగును. మరియు కులభ్రష్టుడైనను కించిత్ మాత్రమైన దాన ధర్మములు చేయినవాడును, ఇతరులను వంచించే వారి వద్ద ధనమును హరించిన వాడు, అసత్యమాడి ప్రొద్దుగడుపువాడును, మిత్రద్రోహిను, హత్యలు చేయువాడును, బ్రాహ్మణులను హింసించువాడును, సదా వ్యభిచార గృహములో తిరిగి తాళిగట్టిన ఇల్లాలిని బిడ్డలను వేధించువాడును, రాజద్రోహి, గురుద్రోహి, దైవభక్తి లేనివాడును, దైవభక్తులను యోగతాళి చేయువాడును, గర్వము కలవాడైనను తానే గొప్పవాడనని అహంభావముతో దైవ కార్యములను ధర్మకార్యములను చెడగొట్టుచు దంపతులకు విభేదాలను కల్పించి సంసారములు విడదీయువాడు, ఇండ్లను తగలబెట్టువాడు, చెడు పనులకు ప్రేరేపించేవాడు, ఈ విధమైన పాపకర్మలు చేయువారలు సైతము ఎట్టి ప్రాయశ్చిత్తములు జరుపకనే మాఘమాసమందు స్నానం చేసిన మాత్రముననే పవిత్రులు అవుతారు. దేవి, ఇకను దీని మహత్యమును వివరించెను విను. తెలిసియుండును పాపములు చేయువాడు, క్రూర కర్మలు ఆచరించువారు, సిగ్గు విడిచి తిరుగువాడు, బ్రాహ్మణ దూషకుడు మొదలగువారు మాఘమాసములో ఉండయే నదికి వెళ్ళి స్నానము చేసిన ఎడల వారికున్న పాపములన్నీ నాశనమగును. మాఘమాస స్నానమును ప్రాంతం కాలమునే చేయవలెను. అలాగున చేసినచో సత్ఫలితము కలుగును. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసము మొదటి నుండి ఆఖరు పర్యంతము స్నానములు చేసేదవని సంకల్పించునో అటువంటి మానవునికున్న పాపములు తొలగిపోయి ఎటువంటి దోషములు లేక పరిశుద్ధుడగు అతడు పరమపదము చేరుటకు అర్హుడగును. శాంభవి, 12 మాసములోను మాఘమాసము మిక్కిలి ప్రశస్తమైనది. సకల దేవతలలో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రములలో వేదము ప్రధానమైనది. అన్ని జాతులలో బ్రాహ్మణుడగుటు, అన్ని పవిత్రములలో మేరు పర్వత గొప్పది. అటులని అన్ని మాసములో మాఘమాసము శ్రేష్టమైనదగుట చేత ఆ మాసమంతా ఆచరించెడి ఏ స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితాన్ని కలగజేస్తుంది.
చలిగానున్నదని స్నానము చేయని మనుష్యుడు తనకు లభించబోవు పుణ్యఫలమును కాలితో తన్నుకున్నట్లే అగును. వృద్ధులు జబ్బుగానున్నవారు చలిలో చన్నీళ్లలో స్నానము చేయలేదు కాక అట్టి వారికి ఎండు కట్టెలు తెచ్చి అగ్నిరాజవేసి వారిని చలిగాగనిచ్చి తరువాత స్నానము చేయించిన ఎడల ఆ స్నాన ఫలమును పొందగలరు. చలి కాగిన వారు స్నానము చేసి శ్రీవారిని దర్శించిన పిదప అగ్నిదేవునిని సూర్యభగవానుకి నమస్కరించి నైవేద్యము పెట్టవలెను. మాఘమాసంలో శుచి అయిన ఒక బీద బ్రాహ్మణుకి వస్త్రదానము చేసిన ఎడల శుభ ఫలితము కలుగును. ఈ విధముగా ఆచరించెడి వారిని చూసి ఏ మనుజుడైనను అపహాస్యము చేసినను లేక అడ్డు తగిలినను మహాపాపములు సంప్రాప్తించును. మాఘమాసము ప్రారంభము కాగానే వృద్ధులకు తండ్రిని, తల్లిని, భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘమాస స్నానమాచరించుటలే ఏ మానవుడు చేయునో అతనికి మాఘమాస ఫలితము తప్పక కలుగును. ఆ విధముగానే బ్రాహ్మణునికి కానీ, వైశ్యునికి కానీ, క్షత్రియునికి కానీ, శూద్రునికి కానీ మాఘమాస స్నానమును చేయమని చెప్పిన ఎడల వారు పుణ్యలోకమునకు పోవుటయే కాక అడ్డంకులు కూడా ఉండవు. మాఘమాస స్నానములు చేసిన వారిని గాని చేయలేని వారిని గాని ప్రోత్సహించిన వారను చూసి ఆక్షేపించి పరిహాసములాడు వారికి ఘోర నరక బాధలు కలుగుటయేగాక ఆయుక్షీణము వంశక్షీణము కలిగి దరిద్రులగుదురు. నడుచుటకు ఓపిక లేని వారు మాఘమాసములో కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని తలపై నీళ్లు చల్లుకొని సూర్య నమస్కారములు చేసి మాఘపురాణమును చదువుట గాని వినుట గాని చేసిన ఎడల జన్మాంతమున విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. పాపము దరిద్రము నశింపవలెనున్న మాఘమాస స్నానము కన్నా మరొక పుణ్యకార్యమేదీను లేదు. మాఘమాసము వలన కలుగు ఫలితమెటువంటిదగిన 100 అశ్వమేధ యాగములు చేసి బ్రాహ్మణులకు ఎక్కువ దక్షిణలిచ్చి ఎంతటి పుణ్యఫలము కలుగునో మాఘస్నానము చేసిన అంతటి పుణ్యఫలము కలుగును. బ్రాహ్మణ హత్య, పితృహత్యాది మహాపాపకములు చేసిన మనుజుడైనను మాఘమాసమంతాయును కడు నిష్ఠతోనున్న ఎడల రౌరవాది నరకముల నుండి విముక్తుడగును. కనుక ఓ పార్వతి, మాఘమాస స్నానము వలన ఎట్టి ఫలితము కలుగునో వివరించి తిని గాక నే చెప్పిన రీతిన ఆచరించుట అందరికిని శుభప్రదము.
విన్నారు కదండి, మాఘమాసం అధ్యాయం 2 పురాణ కథ అయితే తెలుసుకున్నాం కదా. శివుడు పార్వతీదేవికి మాఘమాస మహిమలు చెప్పుట గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, అలాగే ఒక కామెంట్ చేయండి ఎలా చెప్పాను ఏంటి అనేది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రేపు 3వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఓం నమ శివాయ.